హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చపాతీలు చేశానండి. చపాతీలతోటి ఇదిగో శనగల కర్రీ అనమాట. చోలే బటోలే అని కూడా అంటారు. మనమైతే శనగల కర్రీ అని మాత్రం అంటాం మనము. ఇవి శనగలు అయితే ఉడకబెట్టేశానండి. ఈ శనగలు చాలా రోజుల నుంచి ఉన్నాయి ఇంట్లో. పక్కన వాళ్ళు ఊరు నుంచి తీసుకొచ్చారంట, మాకు కొన్ని ఇచ్చారు. ఇంకా అప్పుడప్పుడు ప్రసాదంగా చేస్తున్నానండి. ఉడకబెట్టేసి తాలింపు వేసేస్తున్నా. కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. ఈరోజు చపాతీలోకి కూర చేద్దాంలే అని ఈ విధంగా చేస్తున్నానండి. ఎలాగూ పెనాల మీద చపాతీలు వస్తాయా అని అడుగుతున్నారు కదా మీరు, సరే ఒకసారి చేసి చూపిద్దామని ఇలాగ ఉడికించేశాను కుక్కర్లో పెట్టి. ఉడికిన తర్వాత శనగలన్నీ ఉడికిన తర్వాత ఇలాగ సన్నగా ఉల్లిపాయలు అయితే ఒక 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకొని సన్నగా కోసేసానండి. ఇందులో కొన్ని ఈ మసాలాలు వేస్తున్నానండి. దాల్చిన చెక్క, లవంగాలు అంటారు కదా, ఇవి అసలు ఇష్టం ఉండదండి మా ఇంట్లో, ఎవరు తినరు అనమాట. ఈ మసాలాలు వేస్తే ఎక్కువ ఇష్టపడరండి ఎవరు. కానీ మనము వీడియో కోసం చేయాలి కదండి, అందుకని వేసాను. అలాగే 2 పచ్చిమిరకాయలు కూడా కోసి వేసా. కొన్ని తిరగమాత గింజలు కూడా వేసానండి. కొంచెం అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేద్దాము. సన్నగా కోసానండి ఉల్లిపాయలు. ఈ కూరకి ఏంటంటే సన్నగా కోసుకుంటే ఉల్లిపాయలు కూర అయితే చాలా బాగుంటుందండి. కొందరు మిక్సీ పట్టేసి వేస్తారులే, కానీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఇలాగ సన్నగా తరిగిన టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. మనం చేసే కూరలో ఏంటంటే ఈ ఉల్లిపాయలు సన్నగా తరిగితే టేస్ట్ పెరుగుతుందండి. ఇలాగ సన్నగా కోసేసి యాడ్ చేశాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేశానండి. ఈలోపు ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి కదా, ఈలోపు నేను 2 టమాటాలు కొన్ని ముక్కలుగా కోసేసి మిక్సీ జార్లో వేసేసి ఇదిగో ఈ విధంగా పేస్ట్ అయితే చేసేసానండి. ఇలాగా ఇందులో యాడ్ చేసేసాను ఆ పేస్ట్ మొత్తము. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి మనకి, ఎందుకంటే గ్రేవీ లాగా రావాలి కదా. గ్రేవీ లాగా ఉంటే చపాతీలోకి తినడానికి బాగుంటుంది అనమాట. మరీ గట్టిగా ఉంటే తినలేము. ఇది కొంచెం సేపు ఉడకనిద్దామండి. కొంచెం వాటర్ పోసేసి దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసేసి చక్కగా ఇది దగ్గరికి అయ్యేదాకా కొంచెం ఉడికించాలి. ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే టమాటాలు మనం పచ్చి వేసాం కదండి, అందుకని పసుపు కూడా వేసాను. అలాగే కారం కూడా వేసుకోవాలండి ఇందులోనే.
మూత పెట్టేద్దాం. ఇంకా కారం వేసిన తర్వాత కొంచెం కలిపేసి మూత పెట్టేస్తే కొంచెం దగ్గరికి ఉడకనిద్దామండి. ఇది జీలకర్ర పొడి అండి, జీలకర్ర ధనియాల పొడి అనమాట. రెండు కలిపి చేసిన పొడి. కొంచెమే ఉందండి, అది కూడా అయిపోతుంది, చెయ్యాలి, అది కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా షాప్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను అనుకోండి, ఇంకా అసలు పనులు అవ్వండి ఇంట్లో. ఈ సండే రోజైతే పెడదాం అనుకుంటున్నామండి షాపు, టిఫిన్ సెంటరు. ఇంకా పనులు ఇంకా ఎక్కువే అవుతాయండి, తక్కువేం అవ్వవు. ఇంకా ఇదైతే ఈ విధంగా ఉడకనియాలండి చక్కగా. కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఉడికితే బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. శనగలు కూడా చక్కగా ఉడికించేసాం కదా, ఇందులో ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదనమాట. కూర అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు మసాలాలు నచ్చకపోతే వేసుకోకండి, పర్వాలేదు, బాగుంటుందండి. మసాలా లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. మనకి కొందరికి ఏంటంటే మసాలాలు ఇష్టం ఉండవు అనమాట, తినరు. కొన్ని శనగలు అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి, కొన్ని ఏమో ఇలాగ మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట. పేస్ట్ చేసుకుందాము. ఇలా పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, అసలు గ్రేవీ లాగా భలే వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనము కుక్కర్లో ఉడికించేసాం కదా. ఇదిగో ఇలాగ పేస్ట్ అయితే చేసేసా, అందులో వేసేసుకుందామండి. పేస్ట్ కూడా శనగల పేస్ట్ అనమాట. ఇవి కొన్ని తెల్ల శనగలు కూడా ఉంటాయండి, అవి కూడా చేసుకోవచ్చు. అవి కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. మా ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి కదా, అందుకని ఇవే చేశాను నేను. చూసారు కదా, గ్రేవీ లాగా ఎంత చక్కగా వచ్చిందో. పూరీల్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. చక్కగా దగ్గరికి ఉడకనిచ్చేస్తే, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదండి అసలు, ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరమే లేదు అసలు, కొంచెం కూడా అస్సలు ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. కానీ భలే మంచిగా కమ్మగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. చూసారు కదా, చక్కగా గ్రేవీ వచ్చింది, మంచి కలర్ వచ్చింది. ఇంకా కలర్ ఎక్కువ రావట్లేదు అనుకుంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో వేయలేదండి, మామూలు కారమే వేశాను. మనం గుంటూరులో తెచ్చుకుంటాం కదా కారము, అదే వేసాను అనమాట. ఇది పెనం పెట్టేశానండి. దీని మీద చపాతీలు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. చపాతీలు చేసిన తర్వాత దోశ వస్తుందా రాదా అని అంటున్నారు. చక్కా చేసేసుకోవచ్చండి. ఈ చపాతీ అంకుల్ గారు చేసి ఇచ్చారనమాట నాకు, అంటే మా వారు చేసి ఇచ్చారు. ఇస్తే నేను ఫ్రై చేస్తున్నాను. నేనైతే కొంచెం పెద్దగా చేసేదాన్ని, ఆయనేమో ఇలా చేశారు. ఇలాగా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. అన్నీ చేసుకోవచ్చండి ఈ పెనం మీద, చపాతీలు, జొన్న రొట్టెలు.
చక్కగా చేసుకోవచ్చు, ఏమీ అవ్వదు పెనం. ఎన్ని సంవత్సరాలున్నా అలాగే ఉంటుందండి. బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు, చక్కగా పొంగుతాయి అన్నమాట. భలే ఇలా పొంగుతాయి బొబ్బట్లు చేసుకుంటే. చపాతీలు కూడా బాగానే పొంగేయండి. మా వారు చేశారు కదా, ఆయనకి కరెక్ట్గా రాదు కదా, నేను చేయలేదు, నేను ఫ్రై చేస్తున్నాను కదా అని ఆయన చేసి ఇస్తున్నారు. నేనేమో ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. కానీ చాలా మెత్తగా భలే వచ్చినాయండి చపాతీలు, బాగున్నాయి. పిండి కలిపి పెట్టేశాను అనమాట ముందే. ఒక 2 గంటల ముందు పిండి కలిపేశానండి. చక్కగా నానబెట్టేసా పిండి కలిపి. ఏం వేయలేదండి, పిండిలో కొంచెం ఆయిల్ వేసా, అలాగే ఉప్పు సరిపడా ఉప్పు వేసేసి పిండి కలిపేసి ఒక పక్కన పెట్టేసా. చక్కగా బాగుంటాయి మెత్త మెత్తగా. ఇంకా అలాగే చేసేసానండి. ఒక 10 చపాతీలు అయితే ఈ విధంగా చేసేసా. ఎలా అంటే ఇది మా వారు చేస్తున్నారనమాట చపాతీలు, అందుకే ఆయన చిన్న చిన్నవి చేస్తున్నారు. నేను చేసుంటే కొంచెం పెద్దగా చేసేస్తానమాట. రెండు రెండు తింటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇంకా సరేలే ఎలాగోలాగా అని చెప్పి ఇలాగా వచ్చిన వరకే చాలు అన్నట్టుగా నేను ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా ఇదిగోనండి ఈ విధంగా రెడీ అయిపోయి మెత్తగా ఉన్నాయండి చపాతీలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా చక్కగా నీట్గా పెద్దవి చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అంటే నేను చేయడం కుదరలేదు కదా, ఫ్రై చేస్తున్నాను కదా, అందుకని అలాగా చేసి ఇచ్చారనమాట. సరే పర్వాలేదులే ఏముంది అని ఫ్రై చేసేసా నేను. చక్క మెత్తగా బాగా వచ్చినాయి. కూర కూడా చాలా బాగుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి శనగలతోటి. మా ప్రశాంత్కి అయితే ఈ కూర అసలు ఇష్టం ఉండదండి. మనం మామూలుగా ఉల్లిపాయ, ఆలుగడ్డ, శనగపిండితో చేస్తాం కదా, ఆ కూర అయితే తింటాడనమాట. ఇందులో ఏమన్నా మసాలాలు అవి వేస్తే అస్సలు నచ్చదు వాడికి. ఇంకా ఉదయమే ఇలాగా అదే బెడ్రూమ్లో ఒక ఉన్నదండి ఆ గడియారము. 3 అయిందండి. త్వరగా మెలకు వచ్చేసింది, ఎందుకో నాకు నిద్ర అస్సలు పట్టట్లేదు. సరేలే రాత్రి తొందరగా పడుకున్నాను అనమాట. వర్క్ ఏమీ చేయలేదు అసలు. చూసారా కిచెన్ అయితే ఇలా ఉంది. టేబుల్ మీద సామాన్లన్నీ అలా ఉన్నాయి. శుభ్రంగా నీట్గా సర్దేయాలండి ఇవన్నీ. బింగు కూడా వస్తుంది ఇంకా లేచి. <laughs> ఇంకా నీట్గా ఇల్లంతా సర్దేసుకొని పూజ అయితే చేసుకున్నానండి స్నానం అయిపోయిన తర్వాత.
తొందరగా అయిపోయింది అనమాట పూజ. తొందరగా మెలకు వచ్చేసింది. ఎందుకో మరి నాకు అస్సలు నిద్ర పట్టలేదు. సరేలే ఇంకా అని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలు తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసి స్నానం అది చేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసానండి. ఈ విధంగా మా ఇంట్లో ఏంటంటే ఈ పేలాల పిండి అది చేయరండి. ఎందుకో మరి మా అమ్మ వాళ్ళు కూడా పేలాల పిండి ఎప్పుడూ చేయలేదు, అలాగే మా అత్తయ్య వాళ్ళు కూడా పేలాల పిండి అలా ఏం చేయలేదండి తొలేకాసి రోజు. అందుకే నేను కూడా ఎప్పుడూ అంత ఇదిగా ఎప్పుడు చేయలేదండి పేలాల పిండి. చాలామంది చేస్తూ ఉంటారు. నేనైతే పరవన్నం కానీ ఏదో ఒకటి ప్రసాదం అయితే పెట్టేస్తూ ఉంటాను. ప్రశాంత్ లేచి ఇలాగా అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నాడండి. కొన్ని పంపించే ఉన్నాయంట. వీడైతే ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడండి. మనం మాట్లాడడానికి అవకాశం మాత్రం ఇవ్వడు, ఎప్పుడు ఆ ఫోన్లోనే. ఇంకేమనాలో నాకైతే అర్థం అవ్వట్లేదండి అసలు. వాళ్ళ ఫ్రెండ్ ఏదో ఒకటి ఫోన్ చేస్తాడు, ఇంకా అదే మాట్లాడుతూ ఉంటాడండి వాడు. ఈ విధంగా పూజ అయితే చేసేసానండి. తొందరగా అయిపోయిందనమాట ఈరోజు పని. తర్వాత కొబ్బరి లడ్డు చేద్దామని, అంటే కొబ్బరి లడ్డు కాదండోయ్ ఇది, రవ్వ లడ్డు చేద్దామని ఇంకా నేను కొబ్బరి కోరుతున్నాను అనమాట. కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరి పైన ఉంటుంది కదా, ఆ లేయర్ అంతా తీసేసి కొబ్బరి కోరుతూ ఉన్నాను. వీడు వచ్చి మధ్యలో వచ్చి లాగేసుకొని నేను కోరతానని చెప్పి తీసేసుకున్నాడు. కొబ్బరి అంతా ఒక కాయ అనుకోండి, ఒక కొబ్బరికాయ తురిమేసి పక్కన పెట్టుకున్నా. ఒక కప్పు రవ్వ వేసానండి. కప్పు చూశారు కదా మీరు, 2 కప్పులు కూడా వేసుకోవచ్చు. కొబ్బరి ఏం లేదండి కొలత, ఎంతైనా వేసుకోవచ్చు అనమాట ఈ రవ్వ లడ్డూకి. భలే ఉంటాయండి నేను చేసే రవ్వ లడ్లు అయితే, ఎంత కమ్మగా ఉంటాయో అసలు. చూసారా, కొబ్బరి అంతా నలుపు అంతా తీసేసాను కదా, ఎంత అందంగా తెల్లగా చూసారు కదా, భలే బాగుంది అసలు. చూస్తేనే కొబ్బరే తినేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. రవ్వలోనే ఇలాగ వేసి ఫ్రై చేసేస్తున్నానండి. ఇలాగా పాలు వేయకుండా చేస్తానండి. ఎన్ని రోజులున్నా కూడా అస్సలు పాడవు అన్నమాట రవ్వ లడ్లు, కమ్మగా ఉంటాయి. ఎప్పుడన్నా మన ఇంట్లో స్వీట్ లేనప్పుడు అప్పటికప్పుడు తొందరగా చేసేసుకోవచ్చండి. ఇది మామూలుగా మనం పూజలు చేసినప్పుడు కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదండి, ఇలాగా అప్పుడప్పుడు చేసి పెట్టేయండి, పిల్లలు కమ్మగా తింటారు. ఇలాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అందులో ఏంటంటే తడి ఉండదు కదండి, అందువలన తొందరగా పాడవకుండా ఉంటాయన్నమాట. చూసారా, ఇదంతా ఫ్రై అయిపోయింది. నల్లగా అవ్వలేదండి, చక్కగా ఫ్రై అయిందనమాట. సిమ్లో పెట్టి ఫ్రై చేసా, ఒక ప్లేట్లో వేసేసాను అనమాట. ఇంకా ఇందులో పాకం పట్టేద్దామండి మనము. వాటరు ఇదిగో ఈ గిన్నెతోటి నేను 2 గిన్నెలు పోసాను వాటరు.
పంచదార ఒక కప్పు అండి. ఒక కప్పు రవ్వ వేశాను కదండి, అలాగే సేమ్ కొలతతోటి పంచదార కూడా వేశాను. ఎప్పుడు అలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది. కావాలంటే స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం పెంచుకోవాలి, తక్కువ కావాలంటే తగ్గించుకోవాలి, అంతేనండి. పాకం వచ్చేసిందండి. పెద్ద పాకం ఏం రాక్కర్లేదు, కొంచెం తీగ పాకంలాగా అలాగ వచ్చిందంటే ఎక్కువ రోజులు పాడవకుండా చక్కగా ఉంటాయన్నమాట స్వీటు. ఇదిగో కొబ్బరి రవ్వ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది తేజ ఇందులోకి యాడ్ చేస్తున్నాడు. మొత్తం ఇలా కలిపేసుకోవడమేనండి. కానీ ఒక 2 గంటల సేపు అలా వదిలేయాలండి ఇది. అప్పుడు చల్లగా అయిద్ది అనమాట. అప్పుడు మనం ఉండలు చేసుకోవచ్చు అనమాట. అంటే లడ్డులాగా చేసుకోవచ్చు, రవ్వ లడ్డులాగా. అలా వదిలేయాలండి, పక్క పెట్టేయాలి ఇది. ఒక నైట్ అలాగా నేనైతే పక్కన పెట్టేశానండి. అంటే ఎమ్మటెమ్మటే చేయలేదులేండి పనులు, నాకు కుదిరినప్పుడల్లా చేస్తున్నాను, అలాగా వీడియో తీశాను అనమాట. ఇది ఒక 2 గంటల సేపు అలా పక్కన పెట్టేయాలండి. ఇందులో మనము జీడిపప్పు కిస్మిస్ వేయించి వేసుకుందాము. యాలక్కాయ వేయలేదండి, ఎందుకంటే మా ఇంట్లో యాలక్కాయ తినరు అనమాట, అందుకే వేయలేదు. మీరైతే వేసుకోండి, యాలక్కాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఇలాగా ఫ్రై చేసేసానండి, నెయ్యిలో వేసి ఫ్రై చేసేసా. ఇంకా అందులో కలిపేయడమేనండి. అది 2 గంటల సేపు అలా ఉంచాము అంటే స్మూత్గా లడ్లు అయితే అసలు మెత్తగా భలే ఉంటాయండి. కొందరైతే ఈ రవ్వని మిక్సీలో పట్టి చేస్తున్నారండి, అసలు అవసరమే లేదండి, మిక్సీలో పట్టాల్సిన పని లేదు అసలు. భలే ఉంటాయి ఇలాగా రవ్వ ఆ పాకంలో నానిద్ది కదండి, భలే కమ్మగా ఉంటాయి. ఎక్కువ రోజులు పాడు కూడా అవ్వండి, ఉంటాయండి. పాలు వేయట్లేదు కదా మనము, పాలు వేస్తే తొందరగా పాడైపోతాయి అన్నమాట. ఇలా అయితే చాలా కమ్మగా స్మూత్గా మెత్తగా భలే ఉంటాయండి రవ్వ లడ్లు. చూస్తుంటేనే కమ్మగా తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి అన్నమాట. ఏదైనా చేసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా చేసుకుంటే బాగుంటుందండి. ఏదైనా చేస్తే అలానే చేస్తానండి నేను, కరెక్ట్గా రావాలన్నమాట, చేసింది పర్ఫెక్ట్ ఉండాలి. అలా అయితేనే చేయబుద్ధి అవుతుంది అనమాట. లేదంటే ఓపిక లేదనుకోండి, నేను చెయ్యను అని చెప్పి అలా పడుకుంటాను అంతే. ఇంకా చేస్తే మాత్రం ఈ విధంగా పర్ఫెక్ట్గా చేస్తానండి, స్మూత్గా అండి. లడ్లు అయితే రవ్వ లడ్లు ఎంత కమ్మగా ఉన్నాయోనండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఉంటానండి.
Me, where you I will be.